Hi hello welcome back to my channel. మీలో ఎంతమందికి రూపాయి సున్నుండలు గుర్తున్నాయి? ఇప్పటికీ వస్తున్నాయా లేదో తెలియదు కానీ ఫైవ్ రూపీస్ అయితే వస్తున్నాయి. నా బీటెక్ వరకు అయితే బీ రూపాయి సున్నుండలు కూడా వచ్చాయి. బీటెక్లో కూడా కొనుక్కొని తినేదే, అంత ఇష్టం నాకు సున్నుండలు అంటే. మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు సున్నుండలు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీ వరకు వస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ సున్నుండల కోసం నేను ఇక్కడ నాలుగు గ్లాసుల మినప్పప్పును తీసుకొని దోరగా వేయిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే కొన్ని మాడిపోతే కొన్ని మాడ కొన్ని ఏగవు, అప్పుడు మనకి చేదుగా వస్తుంది అనమాట. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి అన్నీ వేగి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా అన్నీ దోరగా వేయించుకోవాలి, ఎక్కువ మాడకూడదు. మాడితే మళ్ళీ అదొక స్మెల్ వస్తుంది అనమాట. అలా కాకుండా దోరగా వేయించిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. లేదంటే మీరు మరిన్ని అయితే మిల్లుకైనా పట్టించవచ్చు. నేను ఇక్కడ తీసుకుంది నాలుగు గ్లాసులే కాబట్టి నేను ఇక్కడ మిక్సీ పడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు కోర్స్గా ఉన్నది. దీన్ని ఇంకొంచెం మెత్తగా చేసుకునేంత వరకు నేను చూస్తున్నాను. మీకు లేదు కోర్స్గానే పంటి కింద కొంచెం కరకరలాడాలి అన్నట్టయితే ఫస్ట్ ఒక్కసారి తిప్పాను కదా, అప్పుడు ఆ ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. దాని తర్వాత అలా మినప్పిండి మెదిగిన తర్వాత ఇప్పుడు నాలుగు గ్లాసుల మినపప్పుకి నేను ఇక్కడ రెండు గ్లాసుల బెల్లం తీసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం స్వీటు తక్కువ తింటారు కాబట్టి మా ఇంట్లో నేను కొంచెం తగ్గించాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ ఎక్కువ కావాలనుకుంటే రెండున్నర గ్లాసుల లేదా మూడు గ్లాసులు అయినా సరిపోతుంది. నాకు టూ గ్లాసులు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది, ఎక్కువ కాలేదు అలానే తక్కువ కాకుండా రెండు గ్లాసుల బెల్లం సరిపోయింది అనమాట నాలుగు గ్లాసులకి. చూస్తున్నారు కదా, మనం ఫస్ట్ మినప్పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత మినప్పిండి అంతా మెదిగిన తర్వాత అప్పుడు రెండు గ్లాసుల బెల్లాన్ని వేసి మొత్తాన్ని మెదుపుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టాలన్నమాట. అప్పుడు మొత్తం మిక్సీ పట్టిన తర్వాత అంతా మెదిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇట్లాగా అన్ని ఉండలు ఏమన్నా ఉంటే నలుపుకొని అన్నీ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి మనం, మీకు ఇంట్లో నెయ్యి ఉంటే ఇంట్లో నెయ్యి అయినా పర్లేదు, లేదా కొనుక్కొచ్చిన నెయ్యి అయినా కానీ ఏదైనా కానీ కరగబెట్టి కొంచెం కొంచెం మినప్పిండిలో పోసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం నెయ్యి పోసుకొని ఆ ముద్దలు మనం చుట్టుకోవాలన్నమాట. ఇట్లా చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా కాలుతుంది కాబట్టి కొంచెం వేడి వేడి నెయ్యి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. ఇలాగా చూపిస్తున్న విధంగా ముద్దలు చుట్టుకుంటే మనకి సున్నుండలు రెడీ అయిపోతాయి. మీకు ఒకవేళ కొంచెం ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ కొంచెం లైట్గా తక్కువైంది. సో ఇంకొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేస్తే మనకి పగలకుండా కూడా ఉంటాయి అన్నమాట. ఇట్లా అయినా సరిపోయింది. ఇంకొంచెం నెయ్యి ఎక్కువ వేస్తే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. సో అలాగా మనం కొంచెం కొంచెం నెయ్యి కరగబెట్టుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ముద్దలుగా కలుపుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. కొంతమంది నోటికి చుట్టక రాకుండా ఉంట చుట్టకొస్తుందని సరిగా తినరు కదా సున్నుండలు. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు నాలుగు గ్లాసుల మినప్పిండి మినపప్పును వేయించాం కదా, అలాగే ఒక అర గ్లాసు బియ్యాన్ని తీసుకొని దోరగా వేయించి మినపప్పుతో పాటు మిక్సీ పట్టి ఇట్లాగ సున్నుండలు చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైతే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలాగా పిల్లలు మీ పిల్లలకి కూడా ఈవినింగ్ టైంలో ఈ స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. జంక్ ఫుడ్ని అలవా అవాయిడ్ చేసి ఇలాగ సున్నుండలు, పప్పు చెక్క ఇట్లాగ ఉంటాయి కదా, బలమైన ఫుడ్ని పిల్లలు మీ పిల్లలకి కూడా పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సున్నుండలు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా బెటర్ రెసిపీ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఈసారి ట్రై చేసి వీడియో చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.